హలో అండి అందరికీ. సో ఎలా ఉన్నారు, బాగున్నారా? సో నేనైతే కొత్తగా YouTube channel create చేసుకున్నాను అనమాట. ఎన్ని రోజుల నుంచి నేను షార్ట్ వీడియోలు అయితే పెడతా వచ్చాను. సో ఇప్పుడైతే ఫుల్ వ్లాగే పెడతాను. సో ఖత్తర్లో ఏం జరుగుతుంది, సో ఇది నా ఫస్ట్ వ్లాగ్ అనమాట. సో నాకు మీ సపోర్ట్ అండ్ మీ లవ్ అయితే కావాలి. నా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మీరు. సో ఈ ఫస్ట్ వ్లాగ్కి సో వేవ్స్ కానీ సో సబ్స్క్రైబర్స్ కానీ ఎక్కువ వచ్చినట్లయితే నాకు తెలిస్తే, సో నేను నెక్స్ట్ వీడియోలో ఖత్తర్లో ఏం జరుగుతుంది ఏమనేది మొత్తం అయితే మీతో షేర్ చేసుకుంటాను అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా సో స్టార్ట్ చేస్తాం వీడియో.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. సో ఎలా ఉన్నారు, బాగున్నారా? సో తమ్ముళ్ళు చూసే ఉంటారు. సో కత్తర్ లో డ్రైవర్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో చూపిస్తాను. సో నా జర్నీ నేనే ఓన్గా చూపిస్తాను అనమాట. సో నా ఏం డ్యూటీ చేస్తాను ఏంటి, సో డ్రైవర్ ఏమేం పనులు చేస్తాడు మొత్తం అయితే చూపిస్తాను చూడండి. నాకైతే స్కూల్ డ్యూటీస్ అయితే ఉన్నాయన్నమాట. సో 6:30కి అయితే నేను బండి లోపల పెట్టాలి. సో నైట్ పడుకునేటప్పుడు 6కి అయితే అలారం పెట్టుకుంటున్నాను. సో అలారం 6కి పెట్టుకునేసి ఇంకా మార్నింగ్ 6కి అయితే లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యేసి సో బండి స్టార్ట్ చేసుకుని అయితే లోపల అయితే పెట్టేస్తాను. సో చూపిస్తాను చూడండి.
బాత్రూంలోకి వచ్చేసి ఫస్ట్ నా ఆయుధం అయితే తీసేసుకుంటాను. సో ఇదే నా ఆయుధం. ఈ ఆయుధంతో బాగా పళ్ళు అయితే క్లీన్
రుద్దేయడం అనే మాట. సో మొహం కడుక్కునేసి ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయిపోయినాను. ఇంకా పోయి బండి స్టార్ట్ చేసి చూపిస్తాను.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
నా బండి వచ్చి వెనకాలైతే ఉంటుంది అనమాట. సో ఇక్కడ పార్కింగ్ ప్లేసు ఏమో ఖాళీ ప్లేస్, ఇదంతా ఖాళీ ప్లేసే. సో పార్కింగ్ అయితే ఇక్కడ చేయలేదు. సో బండి అయితే వెనకాలైతే పార్క్ చేసి ఉన్నారు, చూపిస్తాను చూడండి. సో ఇది మా ఇంటి పక్కన ఖాళీ స్థలం అనమాట ఇదంతా. సో ఈ స్థలం కూడా మా ముసలోడు వాళ్ళ అమ్మది అనుకుంటా. సో వాడు చెప్పాడు ఈ స్థలం కూడా వాళ్ళదేని. సో ఇదంతా ఖాళీ ప్లేసు. సో నా ఇంటి బ్యాక్ సైడు ఇదే నేను వర్క్ చేసే ఇల్లు. సో ఇది బ్యాక్ సైడ్ మీకు అలా కనపడుతుంది కానీ సో ఫ్రంట్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. ఓకే, సో పార్కింగ్ దగ్గర అయితే వచ్చేసాను. సో ఇదే అన్నమాట నేను తోలే బండి. సో దీని పేరు ల్యాండ్ క్రూజరు. సో మన ఇండియాలో చాలా అంటే <clears throat> పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర అయితే ఉంటుంది ఈ ల్యాండ్ క్రూజరు. సో మన పవన్ కళ్యాణ్ గారు సో అలా వాళ్ళ దగ్గర అయితే ఉంటుంది ఈ ల్యాండ్ క్రూజర్. సో చూసేయండి లోపల ఎట్లా ఉంటుందో.
ఇదే నేను తోలే బండి. సో ఇంకా స్టార్ట్ చేద్దామా ఎక్కేసి. సో ఇక్కడ కనపడుతుందా, ఈ పక్క చూపిస్తాను. సో ఇది స్టార్ట్ చేసే button. So just one press చేస్తే స్టార్ట్ అయిపోతుంది, బ్రేక్ మీద కాలు పెట్టుకుంటే. సో ఇది కనపడుతుందా? సో అది కూల్ అండ్ హై. సో అది కొంచెం పైకి లేచినప్పుడు మనమైతే బండి అయితే తీసేస్తాను. సో ఎందుకంటే కొంచెం హీట్ అవుతే చాలు. సో మన ఇండియాలో వచ్చి సీట్ అయితే ఆ పక్క ఉంటుంది. సో ఆ సైడ్ ఉంటుంది సీటు. కానీ ఇక్కడ ఖత్తర్లో ఈ గల్ఫ్ దేశంలో ఎట్టంటే సీట్ ఈ పక్కే ఉంటుంది. ఇక్కడ వేడి ఎక్కువ కదా, సో పొద్దున్న రాత్రి అని లేదు. సో ఎప్పుడైనా ఏసీ ఆన్లోనే ఉంటాయి. సో వెళ్ళిపోదాము. సో లేట్ అయితే అయిపోతుంది. సో ఈ బండి తోలాలంటే చాలా ఈజీ తోలడం అంటే. సో మన ఇండియా మాత్రం అయితే గేర్లు మార్చుకోవాలా ఇట్లా చేయాలని ఉండదు. సో ఒకే గేరు. సో వెనక్కేస్తే రివర్స్, ముందుకేస్తే ముందుకు వెళ్ళిపోతుంది అంతే. ఎక్సలేటర్ ఇవ్వడం, బ్రేక్. సో ఇప్పుడైతే డి వేసేసాను. సో చూడండి ఎక్సలేటరు అంతే. సో నేను వచ్చిన దారే అయితే మళ్ళీ బండి తీసుకుని అయితే వెళ్ళిపోతాను. సో ఇంకా ఆ పక్క నుంచి పోవాలంటే మొత్తం తిరుక్కొని వెళ్ళాలి. సో ఇది కనపడుతుంది కదా, సో ఈ బటన్ నొక్కితే డోర్ అయితే ఓపెన్ అయిపోతుంది. సో ఇంకా ఈ డోర్ ఓపెన్ అయిపోయిన తర్వాత మనం అయితే లోపల వెళ్ళి బండి అయితే పార్కింగ్ చేసేయాలి. సో చూడండి కొంప, ఇదే నేను వర్క్ చేసే ఇల్లు. సో చాలా అంటే చాలా పెద్దదిగా ఉంది కదా బంగ్లా మాత్రం. సో ఇదంతా గార్డెను చూసారా? సో గార్డెన్, ఇదంతా గార్డెను. సో ఇది ఇల్లు. సో ఇంకా నేను బండి లోపల పెట్టేసి బండి ఆఫ్ చేసి బండిలో అయితే కూర్చోవాలన్నమాట. సో ఇంకా వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు. సో వాళ్ళు వచ్చినప్పుడు ఇంకా తీసుకొని స్కూల్ దగ్గర అయితే దింపేసి రావాలి. సో పిల్లలు అయితే వచ్చేసారనమాట. సో ఇంక వీళ్ళు పిలుచుకొని స్కూల్ దగ్గర అయితే దింపేసి రావాలి. మా ఖత్తర్ వాళ్ళు పిల్లలు చదివే స్కూలు. సో స్కూల్ దగ్గరికి వచ్చేసాను. సో వీళ్ళైతే బండి దిక్కుండా ఇంకా బండిలో కూర్చొని వాళ్ళ ఫ్రెండ్స్తో బాతా కానీ చేసుకుంటూ. సో ఇక్కడ మన ఇండియా మాత్రం రెండు సార్లు అయితే స్కూల్ ఉండవు. సో పొద్దున్న మధ్యాహ్నం అయితే ఉండదు. సో ఓన్లీ వీళ్ళకి పొద్దున్న 8 కల్లా స్కూల్లోకి వెళ్తే సో మధ్యాహ్నం 2కి అయితే వదిలిపెట్టేస్తారు. సో మధ్యాహ్నం నుంచి ఇంక స్కూల్ ఉండదు వీళ్ళకి. చూడండి పోతా ఉంటాడు ఎదవ బండి, వాడు ఫ్రెండ్ బండి దగ్గరికి. ఇంకో ఏదో అయితే ఈ బండిలోనే కూర్చో ఉంటాడు. సో ఇక్కడ వెయిట్ చేపిస్తారు. సో వీళ్ళకైతే ఇప్పుడు స్కూల్ దగ్గర అయితే దింపేశాను. సో దిగిపోయారు దరిద్రులు. సో ఇంకా నేనైతే రూమ్కి అయితే బయలుదేరినాను. సో రూమ్కి వెళ్ళాక తెలుస్తుంది ఏం వర్క్ ఉండదో ఏమో. సో నాకైతే ఇప్పుడైతే తెలీదు. సో చూపిస్తాను చూడండి మీకు ఇక్కడ. సో ఈ ట్రాఫిక్ మనం తట్టుకోలేము కానీ, అరే ఈ సైడ్ నుంచి వచ్చినా కూడా, సో ఇక్కడ కూడా ఫుల్ ట్రాఫిక్. ఏమైంది, ఆపేశారేమో, ఇక్కడ క్లోజ్ చేశారేమో అందుకే.
సో మనకైతే సైడ్ ఇచ్చేసారు. సో సైడ్ సిగ్నల్ అయితే వేసుకొని వెళ్ళిపోతున్నాము. సో ఎందుకంటే నేను వెళ్ళాల్సింది రైటే. సో నాకు కానీ పోలీసు వాడు చూశాడు అనుకో, వేస్తాడు ఫైన్. ఏం చేస్తాం? సో ట్రాఫిక్ అలా ఉన్నది. సో మనమైతే ఈ కార్లన్నీ దాటుకొని వచ్చేసాము. ఇంకా
అట్లుంటది మనతోని ముచ్చట.
వెళ్ళిపోదాం. మనం వచ్చి డ్రైవర్ లైఫ్ అనుకుంటాం కానీ, సో డబ్బులు వస్తాయి, సో దానంత చండాలం వర్క్ ఇంకోటి అయితే ఉండదు. సో ఎందుకు చెప్తున్నానంటే తినేదానికి టైం ఉండదు, కంటి నిండా అయితే నిద్ర ఉండదు. సో అలాంటిది ఈ డ్రైవర్ పని. సో గల్ఫ్లో సో వీళ్ళు ఎప్పుడు ఫోన్ చేసినా అయితే మేము వెళ్ళాలన్నమాట. పొద్దునని కాదు, రాత్రి అని కాదు, 1 గంట కాదు, 2 గంటలు అయితే కాదు. సో ఎప్పుడు ఫోన్ చేసినా మనమైతే వెళ్ళాల్సిందే. నేను చదువుకునే టైముల్లో సో మా డాడీ అండ్ పక్కింటోళ్ళు వీళ్ళు వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళందరూ కువైట్కి ఖత్తర్కి వెళ్తున్నప్పుడు సో నాకు అనిపించేది, బా మనం ఎప్పుడురా వెళ్ళాల్సింది ఈ ఖత్తర్కి కువైట్కి స్వామి, వీళ్ళంతా వెళ్తారే, మనం కూడా చూడాలి, మనం కూడా ఫ్లైట్ ఎక్కాలి అనిపించేది. సో ఒకసారి ఆ పాస్పోర్టు అవన్నీ చేపించుకుని సో ఒకసారి అయితే ఎక్కాను అనమాట. సో ఇక్కడ గల్ఫ్ దేశంకి వచ్చినప్పుడు అయితే తెలిసింది నాకు, ఒరే ఇంటికాడ ఉన్నప్పుడు చదువుకో ఉంటే బాగుండే, సో ఎందుకైనా వచ్చాను రా స్వామి ఈ గల్ఫ్ దేశానికి. సో ఒక్కసారి అడుగు పెడితే ఇంకా మళ్ళీ పెట్టాల్సిందే ఏదో ఒక సిచ్యువేషన్లో. అలా పెట్టి ఈ రోజుకి ఇలా ఉన్నాం. ఒక్క డ్రైవర్ కదా సార్, నేను ఒక పని అయితే చెప్తారనుకోవద్దండి. సో ఇక్కడ ప్రతి పని అయితే తగిలిస్తారు ఇల్లు. సో అందిన చుట్టూ అందకపోతే కాళ్ళు, సో ఆ టైప్ అనమాట ఇల్లు. సో మనం ఒక పని, సో నేను డ్రైవర్ని, డ్రైవర్ పని చేస్తానంటే ఒప్పుకోరు అబ్బాయి ఎవరు, సరేనా? వాళ్ళు జీతాలు ఇచ్చేవాళ్ళు. సో వాళ్ళు ఏం చెప్పినా మనం చేయాల్సిందే. నేను చేయనంటే నాకు రాదంటే వాళ్ళు చేసి మరీ చూపిస్తారు. సో ఇలా చేయని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో అలాగా సో ఈ ఒక ఇంటికాడు కాదు, వీళ్ళ దగ్గర 4-5 కొంపలు ఉంటాయి. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, సో అక్కడికి వెళ్ళు, అక్కడికి రా, ఓడికి దింపేసి రా, చాలా అంటే చాలా డ్యూటీలు చెప్తారు. సో ఒకే డ్యూటీ అయితే చెప్పరు. సో రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాను. సో ఇంకా బండి పార్కింగ్ చేసి మనం ఇంకా టిఫిన్ అయితే చేస్తాము. సో బండి అయితే పార్కింగ్ అయితే చేసేసాను. సో ఇంకా రూమ్లోకి వెళ్ళిపోయి టిఫిన్ చేస్తాను చూడు. ఈ పావురాలు ఇక్కడ ఏమని కూర్చుంటాయో స్వామి, మాకైతే పని తగిలిచ్చేస్తాయి. దీని గురించి కూడా నేను మీకు చెప్తాను నెక్స్ట్ వీడియోలో అయితే. సో ఇంకా చలికాలం రాలేదు కదా, సో చలికాలం వచ్చినప్పుడు దాని వీడియో అయితే నేను తీస్తాను కంపల్సరీ. సో ఇంకా నేనైతే వచ్చేసాను రూమ్ దగ్గరికి.
సో టిఫిన్ చేస్తాం. సో ఇక్కడ ఫుడ్ నేనే వండుకోవాలి. సో టిఫిన్ అయినా సరే, ఆఫ్టర్నూన్ ఫుడ్. సో ఇంట్లో అయితే నాకు ఇవ్వరనమాట. సో నేనే వండుకుంటాను. సో వాళ్ళు సామాన్లు అయితే ఇస్తారు నాకు. సో ఇక్కడ కనపడుతుందా ఈ ఆయిల్ అండ్ రైస్ అంటే ఇచ్చేస్తారు. సో ఇంకా మనమే కూరగాయలు ఇంకా మొత్తం మనమే తీసుకొచ్చి మనమే వండుకోవాలి. సో కనబడుతుందా దోశల పిండి? సో ఇది ఇక్కడ రెడీమేడ్ దొరుకుతుంది ఇది. సో మనం కొంచెం నీళ్ళు వేసుకొని అండ్ కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకుంటే చాలు. సో ఈరోజు దోశలు తిందాము. సో ఇంటికాడ మా అమ్మ దోశలు అయితే వేస్తుంది అనమాట, డైలీ అయితే వేస్తుంది. సో డైలీ నా 7, పొద్దున్నే 7 అవుతుందో లేదో, నాయనా రా నాయనా దోశలు వేస్తా తిందు రా నాయనా తిందు రా నాయనా భంగపడేది మా అమ్మ. సో ఆ టైంలో నేను ఏంది మా స్వామి నీ దోశలు ఎవరు తింటారు రోజు దోశలు దోశలు, పోమా స్వామి నాకు వద్దు నీ దోశలు అని చెప్పేది. సో బయటికి వెళ్ళి మళ్ళీ అయ్యే దోశలు అయితే తినేది అనమాట. సో దాంట్లో ఇంటికాడ ఉన్నప్పుడు మా అమ్మ ఎంత ప్రేమతో చట్నీ అండ్ కారము దోశలు ఏం కావాలంటే ఇచ్చేస్తుంది. సో మనకి ఇక్కడ ఏం ఉండదు. సో ఆ దోశలు 4 రోజులు నేను తెచ్చుకొని, సో 4 రోజులు టాయించి అదే దోశలు వేసుకొని అయితే తింటాను. ఎందుకంటే ఏం తినలేను. సో చికెన్ మటన్ ఇవే తినాల్సింది వస్తుంది. ఎంతసేపు అది తిని తిని నోరు అయితే చెడిపోయింది నాకు. సో ఇంకా ఇండియన్ టేస్ట్ చూసామని సో దోశలు అయితే వేసుకుంటాను అనమాట. మన దోశలు అయితే ఇలా వచ్చేసాయి అనమాట. సో రెడీ అయిపోయాయి దోశలు, ఇంకా తినడమే. సో రాని తిన్నాం.
దోశలు మటన్ కూర. కాంబినేషన్ బాగుంటుందా?
సో టిఫిన్ అయితే చేసేసాను. సో అంతలోపలే కఫీల్ కొడుకు పెద్దోడు ఫోన్ చేసినాడు. సో బండి అయితే ఎత్తుకోరామన్నాడు. సో మళ్ళీ మనం ఎక్కడికి వెళ్తామో తెలియదు. సో చూపిస్తాను ఎక్కడికి వెళ్తున్నాడు. సో ఎలాగో టిఫిన్ చేసుకునేంత టైం ఏనైతే ఇచ్చారో. సో కొన్ని కొన్ని సూళ్ళు పొద్దున్న టిఫిన్ ఉండదు, సో మధ్యాహ్నం అన్నం కూడా ఉండదు. సో ఆ టైం కూడా దొరకదు చేసుకునేదానికి. సో వెళ్తున్నా. డ్రైవింగ్ స్కూల్ దగ్గరికి అయితే పిలుచుకోవచ్చాడు. సో ఇదేను డ్రైవింగ్ స్కూలు. సో అక్కడ చూడండి మన ఇండియన్స్ ఎంతమంది వెయిట్ చేస్తూ ఉంటారు డ్రైవింగ్ స్కూల్ దగ్గర, Doha driving academic. So చూడండి మన ఇండియన్స్ ఎంతమంది పాపం ఇలా ఎండల్లో వెయిట్ చేయాలంటే చాలా తలనొప్పి. సో మా కత్తరోడు కొడుకు అయితే లోపలికి అయితే వెళ్ళున్నాడు. సో లైసెన్స్ తెచ్చుకునేదానికి. సో వాడికి లైసెన్స్ వచ్చేసిందంట. సో అది తెచ్చుకునే దానికి అయితే వెళ్ళున్నాడు. సో చూశారు కదా, సో వీళ్ళు కత్తరోళ్ళకి అయితే లైసెన్స్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. సో మన లాంటి అజనబీ, అజనబీ అంటే మన ఇండియన్స్. సో మన ఇండియన్స్కి లైసెన్స్ రావాలంటే చాలా కష్టము. సో చాలా సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నోళ్ళు కూడా ఫెయిల్ అయిపోతారు. సో ఇక్కడ ఖత్తర్లో అలాగే ఉంటుంది. ట్రయల్ అనేది మామూలు విషయం కాదు. సో పాస్ అయిపోయిన తర్వాత వాడి హ్యాపీనెస్సే వేరే లెవెల్ అయితే ఉంటుంది. సో నేనైతే ఫేస్ చేశాను ఇదంతా. సో నాకు తెలుసు కాబట్టి మీకు చెప్తున్నాను. ఇక్కడ డ్రైవింగ్ స్కూల్ బండి ఇది. సో చూస్తున్నారు కదా మీరే, Doha driving school. So ఇక్కడ డ్రైవింగ్ నేర్పించే బండ్లు అయితే ఇవే అనమాట. సో ట్రయల్ తీసుకునేటప్పుడు సో మన బండిలో పోలీసోడు నలుగురిని అయితే ఎక్కించుకుంటాడు ఖత్తరోడు. సో నలుగురిని ఎక్కించుకొని సో ఒక్కొక్క సూరి ఇక్కడి నుంచి ఒక 1 కిలోమీటర్, 1.5 కిలోమీటర్ అయితే నాకు ఇస్తాడు. సో నా తర్వాత ఇంకో, సో అలా నలుగురిని అయితే ఎక్కించుకుంటాడు. సో నేను ఎక్కిన బండిలో నేను ఒక్కడనే అయితే పాస్ అయినాను. సో వాడు ఇంకా తెచ్చుకున్న తర్వాత ఎక్కడికి వెళ్తాడైతే తెలియదు. సో చూపిస్తాను, చూసేయండి. సో ఫెస్టివల్ సిటీకి అయితే పిలుచుకోవచ్చాడు అనమాట. సో ఇక్కడ పెద్ద మాల్ ఇది, ఫెస్టివల్ సిటీ మాల్ ఇది. చాలా అంటే చాలా పెద్దదన్నమాట. సో ఇక్కడైతే డ్రైవర్లు కూర్చునే ప్లేస్ ఇది, కూర్చోవచ్చు, ఏం పర్లే. సో పొద్దున పోయిన, సో ఇప్పుడైతే డ్యూటీ సమాప్తం అయిపోయింది. సో టైం చూస్తే 2:19. సో ఈ వ్లాగు మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేసేయండి. సో ఇది నా ఫస్ట్ వ్లాగ్ అనమాట. ఏమైనా కొంచెం మాటలు తడబడి ఉంటే సో సారీ. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. సో అలాగే నా యూట్యూబ్ ఛానల్ని మర్చిపోకుండా సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇప్పుడు పోయేసి తినేసి కొంచెం నిద్రపోవాలి. సో ఉంటా, బాయ్.